సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది.
ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం.
ఇక్కడ నాగరికత జాడలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది.
ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం.
ఇక్కడ నాగరికత జాడలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది.
ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం.
ఇక్కడ నాగరికత జాడలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది.
ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం.
ఇక్కడ నాగరికత జాడలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన.